పెద్దవాళ్ళకి కాకుండా కూడా చిన్న పిల్లలకు కూడా సూటబుల్గా అయ్యే విధంగా ఉండాలి అంటే మనం జావా మూడే ఇంగ్రీడియంట్స్తో కూడా చేయొచ్చు అనమాట. అందుకు నేను రాగి పిండి, బెల్లం, పాలు తీసుకొని చేయబోతున్నాను.
ఇది పిల్లలే కాదు, పెద్దోళ్ళు అయినా కానీ షుగర్ పేషెంట్ కాని వాళ్ళు అందరూ తాగొచ్చు. ఎందుకంటే వాళ్ళు బెల్లం వద్దంటారు. వాళ్ళు తాగాలనుకుంటే తాటి బెల్లం వేసుకోవచ్చు. కొంచెం పోయి, ఇంకా ఎక్కువ పోయి, ఇంకా పోయి, గ్లాస్ అన్న వాళ్ళు కదా, కొంచెం పోయి.
ఓకే. సో ఇప్పుడు మనము గిన్నెలో నీళ్లు కాచుకున్నాము. నీళ్లు కాగేలోపు ఇదేంటంటే మనకు రాగి పిండిలో మళ్ళీ ఉండలు కట్టకుండా కాస్త వాటర్ పోసి కలుపుకోవాలి. చాలా సింపుల్, రాగి పిండి, బెల్లం, పాలు.
రోజు టీలు కాఫీ తాగే బదులు రాగి జావ ఇలాంటిది తాగారంటే స్వీట్గా ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఉంటుంది, పాలల్లో కూడా ఐరన్ ఉంటుంది, ఏ విటమిన్ ఉంటుంది, అన్నీ అంత మంచిగా బలం వస్తుంది.
యాక్చువల్గా మార్నింగ్ లేయంగానే టీ అంటారు, కాఫీ అంటారు. అవి తాగడం వల్ల ఎంత నష్టం జరుగుతుందని తెలిసినా కానీ మనకేంటంటే అదే అడాప్టబిలిటీ అయిపోయింది ఈ రోజుల్లో. సో అది కొంచెం అవాయిడ్ చేయాలి అంటే మనకేంటంటే మార్నింగ్ లేవంగానే హాట్ వాటర్ తాగేసి తర్వాత ఆఫీస్కి వెళ్ళే ముందు, లేదు ఇంట్లో ఉండే వాళ్ళు కూడా కాస్త మార్నింగ్ ఈ జావ అనేది తాగొచ్చు అనమాట. పిల్లలకి మీకు చెప్పాలంటే 5 నెలల పిల్లల దగ్గర నుంచి కూడా ఈ జావ తాగిచ్చచ్చు. కూరగాయలంటే నమలలేరు, బట్ ఇది స్వీట్ ఏంటంటే బాగా చాలా చక్కగా తాగేస్తారు.
చిన్నపిల్లలకి పాలు తాగేటప్పుడే పాలు అంత 4 మంత్స్ వచ్చాక పాలల్లో ఉండే శక్తి సరిపోదు కాబట్టి ఇలాంటి రాగి జావలు అవి అప్పటి నుంచే పట్టించవచ్చు. 4 నెలల పిల్లల నుంచి కూడా మంచిగా బాగా టేస్ట్ ఉంటుంది, బాగా తాగుతారు కూడా. ఈమె కూడా ఇదే తాపించాను చిన్నప్పుడు నేను, రాగి జావ నుంచి మొదలు పెట్టాము.
సో మనకు వేడి నీళ్ళల్లో ఏంటంటే కలుపుకున్న రాగి పిండిని వేస్తున్నాము. ఇందులోనే కాస్త బెల్లం,
కొంచెం ఉడకని బెల్లం సరిపోదు అనుకుంటా. పాలు చివర్లు అవి
ఇది రాగిపిండి చాలా తొందరగా చిక్కబడిపోతుంది. బెల్లం కరిగేంత వరకు కూడా టైం తీసుకోదు. ఇందులో కాస్త కొంచెం ఫ్లేవర్ కావాలనుకున్న వాళ్ళు ఇలాచీ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు మనం బెల్లం వేసి పాలు పోస్తున్నాము. అది కూడా నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళకి ఇలా బాయిల్ చేసుకొని రాగిపిండి ఉడికిన తర్వాత చల్లారాక అందులో మజ్జిగ పోసుకొని కూడా తాగొచ్చు. ఎన్ని వెరైటీస్ రాగుల్లో.
చూసారా, రాగిపిండి కన్సిస్టెన్సీ బాగా కొంచెం చిక్కగా వచ్చింది. రెడీ అయింది. మనం పాలు ఏంటంటే కాచుకున్న పాలు కూడా అందులో పోసేసుకోవచ్చు లాస్ట్లో. ఇది మీకు ఎంత తాగినా స్ట్రెంగ్త్. జావా రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చిక్కగా. ఇదిగోండి, ఇది స్వీట్ రాగి జావ. ఇది ఏ ఏజ్ పిల్లల నుంచి అయినా కూడా మనకేంటంటే పాలు సరిపోనప్పుడు కూడా సబ్స్టిట్యూట్గా కూడా ఇది వాడుకోవచ్చు పిల్లలకి. సో ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చక్కగా ఇష్టపడతారు, తీపి ఇష్టపడేవాళ్ళు. అదే కాకుండా మనకేంటంటే ఇంతకుముందు మనకు వెజిటేబుల్స్ వేసి కూడా రాగి మాల్ట్ తయారు చేసుకున్నాం ఇక్కడ. ఇది కూడా చాలా బెనిఫిషియల్.
చూసారు కదండి, శరీరంలో కాల్షియం తగ్గితే మనకు ఎన్ని నష్టాలు వస్తాయని విన్నాము. అవన్నీ మళ్ళీ మంచిగా లోపల అవయవాలన్నీ బాగా పనిచేయాలంటే రాగులకు సంబంధించిన ఇలాంటి చాలా వెరైటీస్ ఉన్నాయి. మనం ఈరోజు 2 చూసాము. ఇది ఏ ఏజ్ గ్రూప్ అయినా తాగొచ్చు. ఇదైతే బాగా ఏజ్డ్ వాళ్ళు కూడా కొంతమందికి అన్నం జీర్ణం కాదు, పళ్ళు కూడా ఊడిపోయి ఉంటాయి, వాళ్ళు కూడా నమిలి మింగలేరు. అలాంటి వాళ్ళు కూడా ఇది తాగొచ్చు. షుగర్ పేషెంట్లు బెల్లం వేసుకొని తాగరు కాబట్టి వాళ్ళు ఇలాంటి సలాడ్ చేసుకొని తాగితే మన కాల్షియం శరీరానికి సమృద్ధిగా లభిస్తుంది.
సో మీకు ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.